Hello everyone, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే చికెన్ ఫ్రై అండి. ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా చేసుకోండి. ఇలా కనుక చేసుకున్నారంటే నిజంగా ఒక పూటకే సరిపోతుంది. అసలు చికెన్ చాలా టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి కర్రీ. సో ప్రాసెస్ అంటే చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి మనం oil two three tablespoons add చేసుకోవాలండి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కర్రీకి మంచిగా ఉల్లిపాయలు అనేవి చక్కగా వేగాలి, అలా అయితేనే మంచి టేస్ట్ ఉంటుందండి. అండి ఇలా ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కడిగి పెట్టుకున్న చికెన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. చికెన్ కొంచెం వేగిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మొత్తం చికెన్కి పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వేసుకున్న తర్వాత మనం చికెన్ని ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. వాటర్ ఏమి యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే చికెన్లో ఉండే మాయిశ్చరే దీనికి సరిపోతుంది కుక్ అవ్వడానికి. చూడండి, ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే కొంచెం మనకి వాటర్ వాటర్ ఫామ్లో ఉంటుంది. ఇలా అయిన తర్వాత మనం దీనిలోకి కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. కారం కూడా వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలండి. మొత్తం ముక్కలకి మనకి కారం పట్టేలాగా కలిపేసుకోవాలి. కారం కూడా వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మీ చికెన్కి మసాలా ఏం పట్టించలేదు కాబట్టి నేను గరం మసాలా ముందుగా వేసుకోలేదు. సో నేను ఇప్పుడు వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అన్ని మసాలాలు అలాగే సాల్ట్ వేసిన తర్వాత మనము మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం దింపుకునే ముందు కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకొని దింపుకుంటే సరిపోతుంది. కర్రీ అయిన తర్వాత ఇలా వేడి వేడి అన్నంలోకి హాట్ హాట్గా చికెన్ ఫ్రై కర్రీ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో అదండి ఈ చికెన్ ఫ్రై రెసిపీ. మీకు ఎలా అనిపించింది? ఈజీ అండ్ ఫాస్ట్గా అయిపోయే రెసిపీ. కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Ring the bell icon. Thank you very much.